పెహల్గాంలో హిందువులపై ఉగ్రవాదుల దాడిని విశ్వ హిందూ పరిషత్ జిల్లా స్టూడెంట్ జేఏసీ నవీన్ కుమార్ తీవ్రంగా ఖండించారు. దాడిని ఖండిస్తూ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ చేపట్టారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నుండి మండల కార్యాలయం వరకు, అలాగే పురవీధుల్లో తిరుగుతూ మాతరం మాతరం వందే మాతరం అంటూ నినాదాలు చేశారు. మృతి చెందిన భారతీయులకు మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం నవీన్ కుమార్ మీడియాతో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదాన్ని పూర్తిగా అంతమొందించాలని కోరారు. కార్యక్రమంలో రాజా రవిశంకర్, సురేంద్ర, కైలాసం శ్రీనివాసరెడ్డి, ఉదయగిరి నందకిషోర్ స్వామి, మొగలపల్లి దినేష్, విశ్వ హిందూ పరిషత్తు నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఖండించాలి, ఖండించాలి, భారత్ మాతా కే, భారత్ మాతా కే, వందే. తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి. భారత్ మాతా కే, భారత్ మాతా కీ
జై శ్రీరామ్. ఈరోజు మన ఇందుకూరుపేటలోని విశ్వ హిందూ పరిషత్ స్టూడెంట్స్ జేఏసీ కలిసి ఈరోజు సంయుక్తంగా మన భారతదేశంలోని కాశ్మీర్ ప్రాంతంలో గల పహల్గాం ప్రాంతంలో జరిగిన ఉగ్రదాడిని, హిందువులపై జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ ఈరోజు నిరసన ర్యాలీ చేస్తున్నాము. ఇది మనకి హిందువులకు ఒక గొడ్డలి పెట్టుగా ఉంటుంది. ఇది మన హిందువులందరూ తెలుసుకొని ఇకనైనా మనందరూ కలిసికట్టుగా వచ్చి అందరూ హిందువులు ఏకమై మన హిందూ భారతదేశాన్ని, అఖండ భారతదేశాన్ని నిర్మించుకోవాలని, అదేవిధంగా హిందువులు ఇంకా సంఘటితం అయ్యి మనం రాబోయే రోజుల్లో వచ్చే ఉపద్రవాలని, వచ్చే అనేక రకాలైన ఇతర కార్యక్రమాలని నిర్వహించి మన హిందూ వ్యతిరేక శక్తులను తరిమి కొట్టాలని, అదేవిధంగా పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పాలని, ఈ విధంగా మనం హిందువులందరూ ఐక్యం కావాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు P Naveen Kumar, Andhra Pradesh student JAC Nellore జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ మరియు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ జేఏసీ కలిసి ఇందుకూరుపేటలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దగ్గర నుంచి మండలాఫీస్ దాకా 22/4/2025 పహల్గాంలో కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల తీవ్ర దాడిని ఖండిస్తూ ర్యాలీ చేపట్టాం కొవ్వొత్తులతో.
ఈరోజు ర్యాలీలు చేసామా అయిపోయామా అన్నట్టు కాకుండా ఒక సందేశం, అసలు ఉగ్రవాదులకి ఫండింగ్ ఎక్కడి నుంచి వెళ్తుంది అనే అంశం మీద మాట్లాడితే, ఈరోజు యువత వాడెవరు ఎక్కడ అని చూడకుండా ఎన్నో క్యాషినో అని మిగతా వివిధ వివిధ యొక్క గేముల్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. వాటి దగ్గర సూక్ష్మంగా ఆలోచిస్తే అవన్నీ ఒక్కటి కూడా మన భారతదేశానికి కావు. ఎక్కడెక్కడో ఐలాండ్లో తీసుకొని మన భారతదేశంలో రుబ్బి విద్యార్థులను చెడగొడతా ఉన్నారు. వాటి ద్వారా వాళ్ళకి ఫండింగ్ పోయేసి ఆ ఫండింగ్ ద్వారానే భారతదేశం హిందువుల సోదరుల్ని చంపడం జరిగింది. దయచేసి దీన్ని గుర్తించండి. విద్యార్థులంతా భారతదేశానికి సంబంధించిన మాత్రమే ఎంకరేజ్ చేయండి. మిగతా ఇతర దేశాలు అన్ని మతస్థులకు కూడా ఒకటే. అన్ని మతస్థులు ఇంతకు ముందుగా దాడి జరిగింది, ఆ దాడిని ఖండించేదానికి ఎవరు బయటికి రాలా. అంటే మీరు ఏరే దేశంలో ఉన్నారా, ఈ దేశంలో లేరా అని నేను అడుగుతా ఉన్నాను మీడియా ముఖంగా. దయచేసి ఇది మన భారతదేశానికి సంబంధించింది. ప్రతి ఒక్కరూ నడుము బిగించి ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క పౌరుడు మంచిగా ముందుకు పోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై ఆంధ్రప్రదేశ్, జై ఆంధ్రప్రదేశ్, జై భారత్.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? చందన స్వర్ణ మందిర్ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, GNT road, Sullurpeta మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.